మనము వేదంలో పరమేశ్వరుడు ఇచ్చిన జ్ఞానం గురించి కొంత చెప్పుకుందాం. చూడండి, ప్రతి ఒక్కరూ ఒక శ్వాస పీల్చుకుంటే ఐదు ఐదు భాగాలుగా శరీరంలో పోతాయంట శ్వాసక్రియ. ఆ భాగాలు ఏ ఏ అని చెప్పుకుందాం. చూడండి, మనం తిన్న ఆహారము అరగాలనే దానికి జఠరాగ్నికి ఒక ఒక భాగం పోతుంది ఆ గాలి. మళ్ళా వచ్చేసి శరీరంలో ఉండే రక్త ప్రసారము జరిగేదానికి మళ్ళా వాయువు మళ్ళా పోతుంది. మళ్ళా రెండో మూడోది చూడండి, మనిషి ఎగిరి దుంకే ప్రయత్నములకు పనిచేస్తుందంట వాయువు. మళ్ళా వాడికి నాలుగోది మనము తినే ఆహారం బయటికి రావడానికి విప్పిపూర్ విప్పిపూర్వకంగా ఆ యొక్క వాయువు పనిచేస్తుందంట. చూడండి, ఈ విధంగా ఐదో వాయువు మనము చూస్తున్న కంటి రెప్పలు కదలికానికి పరిశోధన చేస్తుందంట ఆ వాయువు. ఇట్లా మనం పీల్చుకునే వాయువు మళ్ళా ఎంత వాయువు పీల్చుకున్నా అంత వాయువు బయటికి రాదు. ఐదు భాగాలు పనిచేస్తుంది. ఆ భాగంలో కొంత భాగం మాత్రమే వచ్చేది. ఈ విధంగా పరమేశ్వరుడు మనకిచ్చాడు. ఈ ఐదు భాగాలు మనం యజ్ఞం చేసినట్టుగా మనలో జీవాత్ముడు పనిచేస్తున్నాడంట. ఆ పని చేస్తుండేదే ఆ విధంగా యజ్ఞ ప్రయోగం మనం ఎలా చేస్తామో ఆ విధంగానే చూడండి, జఠరాగ్ని అంటే మంట బాగా శాఖ శాఖ అంటేనే శరీరంలో అరిగేది చేసేది. ఆ విధంగా దానికి ఒక వాయువు పోతుంది అంటే అది యజ్ఞంతో సమానం అంట. జీవుడు యజ్ఞం చేస్తాడంట, అంటే ఆయుష యజ్ఞం. ఆ ఆయుష తగ్గిపోతుంటారంట. అందుకే ప్రతి ఒక్కరిది ఈ బుద్ధి పిల్లకాయ ఉన్నట్టోడు రేపు పెద్ద అవుతుంటాడు. పెద్ద అయ్యేది ఎందుకు అవుతాడంటే ఈ యొక్క పనులు చేపిస్తున్నాడు పరమేశ్వరుడు ఐదు భాగాలుగా ఆ ఆయుష్య. అందువల్ల ఋషులు ఈ యొక్క విధానాన్ని ఎట్లా చేసినారంటే వాళ్ళు తపస్సు కూర్చుంటారు. తపస్సు కూర్చొని వాళ్ళు పరిశోధన చేస్తారు. ఈ వాయువును మనము తక్కువ వాడుకోవాలా, తక్కువ వాడుకుంటే ఎక్కువ ఎక్కువ వచ్చేసి జీవనం గడుపుతారంట. అందుకే ప్రతి ఒక్కరూ ఆ విధ ఋషి ఋషి విధంగా నడుచుకుంటే ప్రతి ఒక్కరు ఎక్కువ ఆయుష్యం ఉండి జీవిస్తారని ఆ యొక్క వేదాలలో రాసినారు. అయితే ఆ విధంగా మనం నడుచుకోలే. ప్రతి ఒక్కరూ కాలం కష్టం చేసుకోవడము, తినడము, జీవితం గడుపుకుంటూ పోతాం. ఎవరో కోటికొకరంటే ఆ విధంగా నడుచుకునేది. ఇగో నూట నలభై కోట్ల జనం మన భారతదేశంలో అంటే కనీసము నూరు నూట నలభై కోట్లలో కనీసం కోటికొకరన్నా ఈ విధంగా ఋషులు ఉండారో లేరో తెలియదు. ఎందుకంటే మనము అల్పజ్ఞానంలో మానవుడు ప్రతి ఒక్కరు అల్పజ్ఞానం, దేవునికే పెద్ద జ్ఞానం, అంత పూర్తి జ్ఞానవంతుడు దేవుడే. మనను సృష్టి చేసి పెరిగిచ్చి మనకు ఆవశిస్తూ మనం మళ్ళా ముసలోళ్ళు అవుతూ మళ్ళా పుట్టియడం, మళ్ళా సావడం, ఇట్లాంటివన్నీ కర్మాంశములు ఉన్నాయి. ఆ కర్మఫలంతో ప్రకారమే ఈ యొక్క జీవనము జరిగిపోతుంది ప్రతి ఒక్కరికి. అంటే చూడండి, ఇన్ని కోట్ల జనంలో ఎట్లా చేస్తున్నాడు పరమేశ్వరుడు చూడండి. ఉదాహరణకి చూడండి, జీవునికి తండ్రి పరమేశ్వరుడు, తల్లి తండ్రి పరమేశ్వరుడే. ఈ శరీరానికి తల్లిదండ్రి ఎవరు? మన తండ్రులు ఉంటారు. శరీరానికి శరీరానికి సంబంధించినదే తల్లిదండ్రులు, వేరే వాళ్ళు కాదు. జీవునికి మాత్రం ఆ జీవుడు ఎప్పటికైనా సావుడు, పుట్టడు, ఇట్లంటే జీవుడు అట్నే ఉంటాడు. కానీ జీవుడు ఈ శరీరం తొడుక్కుండాకనే అంత మనము ఒక లైట్ వేచే ఇల్లంతా ఎలా వెళ్తారొస్తుందో ఈ జీవి చేరితే శరీరంలో గర్భంలో ఉన్నప్పుడు ఈయనకి పానం వచ్చి ఈ శరీరం అంతా కదులుతుంది. ఈ విధంగా కదులుతా జీవనం కలిగిన పుట్టినాక, గర్భం నుంచి పుట్టినాక ఆ యొక్క తెలివితేటలు పెంచుతా పెంచుతా ఇరవై ఐదు సంవత్సరాలు అయితే పూర్తి బాగా తెలివితేటలు అన్నీ కనుక్కునేట్టుగా ఇస్తాడు. అప్పుడు ఈ యొక్క జీవాత్ముడు మంచి కనుక్కొని మంచి మార్గానికి పోతే పుణ్యం వస్తుంది. కొందరు చెడు మార్గానికి పోతే పాపం వస్తుంది. పాపం వచ్చినప్పుడు ఈ యొక్క జీవాత్ముడు మళ్ళీ జన్మ రావాలంటే రాదు, మంచి జన్మ. అదే పుణ్యాత్మగా జీవితం నడుచుకుంటా పోతే మళ్ళీ జన్మ ఇస్తాడు. ఈ విధంగా. కానీ ఒక ఉదాహరణ చెప్పుకుందాం. మనము చేసే బతికే వాళ్ళు కొందరు ఉన్నారు, కొందరు సంవత్సరం వరకు చేయకునే కానీ జరిగిపోయేటోళ్ళు కొందరు ఉన్నారు. ఈ చేస్తే జరిగిపోయేటోడికి సంవత్సరం వరకు చేయకుండా తినేటోడికి ఉండేటోడికి ఎంత తేడా? వాడేం చేసినా వీడేం చేసినా, వాడు మనిషే వీడు మనిషే. కానీ పుణ్యఫలం అది పరమేశ్వరుడు ఇస్తాడు. పుణ్యఫలం కోట్లకు పరిగెత్తిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎప్పటికైనా తరిగిపోయినంత ధనం ఉంటుంది. ఆ విధంగా ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏం చేసినారు? ఈ యొక్క నలిమిద్దన సంవత్సరాలు బతికినా తినే బతికేటోళ్ళ కంటే వాళ్ళు ఇంకా హై లెవెల్లో పుణ్యం చేసినారు. ఈ విధంగా ఒక్కొక్క టెప్పులో పరమేశ్వరుడు ఎవరికి ఎంత ఇవ్వాల్సింటే అంత ఇస్తున్నాడు. అందువలన మనం ఇప్పుడు ముఖ్యంగా యజ్ఞం చేశాం, ఈ ఫలితము మనకు కనపరాదు. కానీ మంచి పని ఈ పరమేశ్వరుడు ఈ ఈ విధంగా చేసిన వానికి తప్పకుండా సహకరిస్తాడని పరమేశ్వరుడు స్పష్టంగా యజుర్వేదంలో రాసినాడు. యజ్ఞం కాడ కూర్చొని ఏ నిఘ లేకుండా యజ్ఞం మీదనే నిఘ పెట్టి చేస్తే వాళ్ళు వాళ్ళు ఏమన్నా కోరిక అనుకుంటే ఖచ్చితంగా నేను నెరవేర్చేతను అని పరమేశ్వరుడు స్పష్టంగా రాశాడు. అటువంటి ఫలితం ఉంది ఇలా. అందువలన ప్రతి ఒక్కరూ ఏ నిఘ లేకుండా అంత నిర్మలంగా చేయాలని యజ్ఞము ఈ విధంగా రాసినాడు. కాబట్టి పరమేశ్వరుడు ఆ వాక్కులే నేను చెప్తాను, నాకేం తెలియదు, ఆ చదివిన దాన్ని బట్టి నేను చెప్తున్నాను ఆ పరమేశ్వరుని జ్ఞానం ఇలా ఉంది అని. కానీ ఒక విధమైన చూడండి, అన్ని చదివి ఈ విధంగా తెలుసుకొని ఎవరికేం చెప్తాం, మనమే చేసుకున్నాం యజ్ఞం అని చేసుకుంటే పరమేశ్వరుడు తంతాడు. నా నా యొక్క జ్ఞానం తెలుసుకొని నువ్వు ఒక్కనివే ఎట్లా ద్రో దుర్మార్గుడు అంటాడు. చూసుకో, ఇటువంటి జ్ఞానం ఉంది దాంట్లో పరమేశ్వరుడు. అందువల్ల వీళ్ళకి చిన్నజీయర్లు, భగవద్గీత అని ఇటువంటి నా పెద్ద పెద్ద ఋషులు అని ఎందుకు ప్రతిరోజు చెప్పేది? ఈ విధంగా దొంగగా దాచుకోవద్దని వాళ్ళు ఒక్కొక్కరు చెప్పుకుంటూ పోతున్నారు. చైతన్య స్వామి అంటే, చిన్నజీయర్ అంటే, ఇంకా ఆడించి ఇంకా మహాన్ చాలా చాలామంది ఉన్నారు. అటువంటి చెప్పుకుంటూ పోవాలి. చెప్పుకుంటేనే పరమేశ్వరుడు ఒప్పుడే నా జ్ఞానం బాగుండి చెప్తున్నాడు. మీరు కూడా పరమేశ్వరునికి బిడ్డలే, మేము బిడ్డలే. పరమేశ్వరుడు ఎప్పటికీ ముసలోడు కాడు, ఎప్పటికీ జన్మ పుట్టేది లేదు, ఏం లేదు. అతడు ఎప్పటికీ ఉండేది, ఎప్పటికి ఉండే దేవుడు. కాబట్టి మనం అందరం ఎంత ముసలోడైనా కానీ పరమేశ్వరుని దృష్టిలో పిల్లోళ్ళమే. ఎందుకంటావు? ముసలోడైనా కానీ జీవాత్ముడు వయసుగానే నడుచుకుంటుంటాడు, లోపల శరీరం చూసుకో ఏ ముసలోడు అయినామే అని అనుకుంటాడే కానీ ఎప్పటికైనా జీవుడు కూడా ఎప్పటికీ ముసలోడు అనుకోడు. ఈ విధంగా జీవితాలు కాలం గడుపుకుంటా కాలచక్రాన్ని నడుపుతున్నాడు పరమేశ్వరుడు. అందువల్ల మనం మొదటిది ఇక్కడికి వచ్చినాక, ఈ యొక్క జీవం గడిచా తెలివి వచ్చినాక ప్రతి ఒక్కరూ అంతో ఎంతో జ్ఞానం నేర్చుకుంటే, ఈ విధంగా భక్తి కార్యక్రమం చేసుకుంటూ ఉంటే ఆ యొక్క జీవాత్ముడు ధన్యుడు. అంటే ఆ మనిషి ధన్యుడని కాదు, ఆ యొక్క నడతలో ఉన్న జీవుడు ఈ శరీరం పోతుంది, ఎన్నాళ్ళు ఉంటుంది ఎవరికి చెప్పాలో, ఏ బుద్ధి పోతుంది. కానీ శరీరాన్ని పోయినా కానీ మళ్ళీ అంతకైనా మంచి శరీరం సంపాదించుకోవాలా అంటే ఈ కార్యక్రమాలు చేసుకుంటూ పోవాలా. ఎవరైనా సరే దీనికి కొదువే లేదు, లక్షణంగా సంపాదించుకొని శరీరం అనంత సృష్టి బ్రహ్మాండంగా చేస్తున్నాడు, మళ్ళీ పుట్టిస్తాడు. ఇప్పుడు ఉండే మనిషి చూడు, ఒక మనిషి అడిగినాడు మహాసభలో, స్త్రీలకు అంత కష్టం పెట్టినావే, ఇది ఎవరు పెట్టినారు అని సభలో అడిగితే, ఇప్పుడు ఏమన్నారు మళ్ళీ మర్యాద మళ్ళీ చెప్తాలే అన్నాడు. ఆ విధంగా అంటే ఎందుకు మళ్ళీ చెప్తాడంటే సభలో జరిగే కార్యక్రమం ఆగిపోతాయని. కానీ ఇప్పుడు చూడు చెప్తాను ఆ పదము అడిగితే స్త్రీలు నాయన, స్త్రీలు పుణ్యమే, స్త్రీల కంటే పురుషుడు ఇంకా ఎక్కువ పుణ్యం చేస్తే పురుషుడు అవుతాడు, కొంచెం తక్కువ అంటే స్త్రీలుగా జన్మిస్తారు. కానీ స్త్రీలు ఇంత కష్టము ఈ విధంగా ఈశ్వరుని తపస్సు చేసి అడిగితే ఆ పరమేశ్వరుడు అందుకే ముందు అమ్మ అని మీ పేరు వస్తుంది, మళ్ళీ నాయన నచ్చింది పో నాయనని అట్లా ఇచ్చినాడంట. అందుకే ప్రతి ఒక్కరు చూడు పార్వతి పరమేశ్వరుడు అంటాడే కానీ పరమేశ్వరు పార్వతి అన్నాడు. ఈ విధంగా దేవతల నుంచి వచ్చేసింది ఆ యొక్క అందువల్ల. కానీ పరమేశ్వరుడు ఒక్కడే, నేనే తల్లిని నేనే తండ్రిని అన్నాడు వేదాలలో. ఇప్పుడు ఈడ విమర్శ వస్తుంది, స్త్రీ ఆ జన్మ ఎత్తినాడంటే పరమేశ్వరుడు అని పార్వతి అన్నావే అంటాడు. అంటే అనంతనామాలు నాయి అన్నాడు పరమేశ్వరుడు. అందుకే ఇది కొట్టుకొని పోతాడు. స్త్రీలు అనవచ్చు, పరమేశ్వరుడు పార్వతి పరమేశ్వరుడు కూడా అనవచ్చు. ఇట్లా ఎన్ని నామాలు ఉన్నాయి నాకు అని సముద్రంలో ఎన్ని నీళ్ళ సుక్కలు ఉన్నాయి అన్ని పేర్లు ఉన్నాయి కాబట్టి దీనికి ఏం సందేహం ఉంది. అందువలన ప్రతి ఒక్కరికి ఆనందంగా జీవించాలా, మనం బాగా మనం అందరం కూడా బాగుండాలా అనే మంత్రం చదివినాం. చూడండి లాస్ట్ మంత్రము ద్రవ శాంతి అంతరిక్ష శాంతి. ద్రవ శాంతి అంటే ఈ యొక్క పృథ్వీ అంతా శాంతి ఉండాలా, మాకు యాడనైనా ఆపదలు కలగవద్దు స్వామి అని తలుచుకున్నారు. మళ్ళీ అంతరిక్షం స్వామి అంటే పైగా నుంచి విమానాలైనా ఏమైనా మిందపడి పైగా విమానం పోతుంటే యాక్సిడెంట్ ఇవన్నీ కలగవద్దు, కలగకుండా చేయి స్వామి. మళ్ళా మళ్ళీ ఏమైంది, దోశాంతి అంతరిక్షం శాంతి పృథివీ శాంతి. అంటే పృథివీ ఉండ అన్న గుంతలు గుట్టలు కింద పడడం ఇట్లాంటివన్నీ ఎన్నో ఉన్నాయి. అందువల్ల ఆ మంత్రంలో అంత శాంతి. లాస్ట్కు శాంతి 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 అని మూడు తూర్లు అన్నాం. దీనికి ఎటువంటి మం ఎటువంటి అర్థం ఉంది అనుకున్నాం? ఒక శాంతికి మాకు స్వామి మేము తినే ఆహారము హాయిగా అరిగి మాకు జ్వరాలు దగ్గు పరిశాలు ఇవన్నీ రాకుండా కాపాడు, వేసి వ్యాధులన్నీ రాకుండా అనే ఒక దానికి పరమేశ్వరుని అడిగినాం శాంతి అని. మళ్ళా రెండోది రెండో శాంతి ఏ దానికి, అవసమాతిగా కింద పడడము పోయడము ప్రమాదాలు జరగడము, ఇది రెండో శాంతి. ఇట్లాంటి జరగవద్దు స్వామి అని శాంతి. ఇంకా చాలా ఉంది దీనికి పూర్తి మతికి అంతగా రాలే. మళ్ళీ మూడోది మాత్రము బ్రహ్మాండంగా చూ చూడాలి భగవంతుంది, అది ఎవరి చేత అటువంటి రావద్దని ఎవరైనా కానీ కోరుకోవాలి. పోతా పోతా సునాములు వచ్చాయి, భూకంపాలు వచ్చాయి, కొండలు ఇరిగి పడతాయి. ఇప్పుడు తిరుపతికే పోతున్నాం అనుకో, పైనుంచి కొండలు పడితే ఏముంది అంటే లక్ష్మీనరసింహస్వామికి పోయి కొండలు పడితే ఏముంది. ఇటువంటి ప్రమాదాలు జరగకుండా కాపాడు స్వామి అంటే పరమేశ్వరుని మనం దిన్నం వేడుకుంటుంటాం. పైగా కొండ వచ్చి పడుతుంటే దాటిపోయినాక పడతాయి కొండలు. అటువంటి ప్రమాదాలు కాపాడేదానికి మూడు ప్రతి ఒక్కరు బాపునోళ్ళు కానీ మనము కానీ ఏ మంత్రం చదివే వాళ్ళు కానీ వేదాలు చదివే వాళ్ళు కానీ ప్రతి ఒక్కరూ ఈ యొక్క భావాలు ఉన్నాయి కాబట్టి లాస్ట్ ద్రవశాంతి, అంతరిక్షకం శాంతి, పృథివీ శాంతి ఇట్లా చెప్పేది కాక మూడు మూడు శాంతులు మళ్ళా మంత్రం అయిపోయినాక ఓం శాంతి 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 అని అంటాం. అది ఉత్తమైనది, ప్రతి ఒక్కరు అంటారు, బాపున వాళ్ళు అంటారు, మన వాళ్ళు అంటారు, అందరూ అంటారు. ఇటువంటి మంత్రాలు చూడండి, శ్లోకానికి మంత్రానికి ఎంత తేడా ఉంది అనుకుంటే అంత తేడా ఉంది. శ్లోకము మన జీవనాధారానికి కాపాడుతుంది, మంత్రము మన యొక్క శక్తి సామర్థ్యాలు ఇస్తుంది. చూడండి ఎంత తేడా ఉందో, ఆకాశానికి భూమికి ఎంత తేడా ఉంది. మంత్రం కనపడదు కానీ కాపాడుతుంది. ఈ శ్లోకము మన చదివి మన జీవనాధారానికి భగవద్గీతలో అన్ని శ్లోకాలే అవి, వేదాలలో అన్ని మంత్రాలు, భగవద్గీతలో అన్ని శ్లోకాలు, దాని భావార్థాలు. ఈ విధంగా నడుచుకుంటే బాగుంటుందని కృష్ణుడు చెప్పినాడు. ఇది ఈశ్వరుడు ఏమని చెప్పినాడు? ఈ విధంగా మంత్రం బలంతో నువ్వు సుఖే సిద్ధులు పొందుతావు, లేకో జరగబోయేది కను కనుక్కుంటావు, నీ యొక్క జీవితమే మార్చుకోగలుగుతావని ఈ వేదాలు అంటారు. చూడు, భగవద్గీతకు వేదాలకు ఎంత తేడా ఉందో అంత తేడా ఉంది. అందుకే ప్రతి ఒక్కరూ వేదాలకు వేదాల మంత్రంలోనే యజ్ఞం జరుగుతుంది. భగవద్గీత మంత్రాలతో కాదు చదివేది వేదాలు, వేదంలో మంత్రాలే చేసేది యజ్ఞానికి. భగవద్గీతలో అన్ని శ్లోకాలు, దాని భావార్థాలు, కృష్ణుడు ఈ విధంగా నడిచినా మీరు నడుచుకోండి, ఆఖరికి యజ్ఞం చేసినా నేను నువ్వు కూడా ఈ మంత్రాలు నేర్చుకొని యజ్ఞం చేయండి అంటారు. భగవద్గీతలోనే మంత్రాలు ఈ శ్లోకాలే పెట్టుకొని యజ్ఞం చేయమని కృష్ణుడు అనలే. చూడు ఎంత తేడుందో, అననేలా యజ్ఞం చేయండి అన్నాడు. అది యజ్ఞం చేయాలంటే ఏం చేయాలి, ఏ మంత్రాలు చేయాలి, ఏ విధంగా చేయాలి, ఈ విధంగా ఉంది. కాబట్టి యజ్ఞం చేయాలంటే ప్రతి ఒక్కరు చూడండి, యజుర్వేదము, సామవేదము, అథర్వేదము, ఋగ్వేదము, ఈ నాలుగు వేదాలలో మంత్రాలే యజ్ఞంలోకి వస్తాయి. అందువల్ల ప్రతి ఒక్కరు జీవనాధారంతో బాగా ఆనందంగా సుఖంగా మళ్ళీ ఒక్క మళ్ళీ మనం ఎప్పుడు కలుస్తామో ఏం కథో ఈ జన్మలు పోయినాక అక్కడ కూడా ఏర్పాటు చేస్తాడు పరమేశ్వరుడు. మళ్ళీ మీరందరూ ఈ విధంగానే ఒక్కొక్కరి ఇళ్ళలో పుట్టి మళ్ళీ వచ్చి కలిసి మళ్ళీ యజ్ఞం చేయ కూడా అతనికి తెలుసు దేవునికి. అందువల్ల మీరందరూ సుఖంగా ఉండాలని ఆ పరమేశ్వరుని కోరుకుంటూ.